New year రోజు ఇట్లా అవుతుందని అసలు అనుకోలేదు నేను. మస్తు పరేషాన్ పరేషాన్ అయితే అయినా. సో అదనమాట. సో వీడియో కూడా డల్గా తీస్తున్నా. జనాలు చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నాను. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ new year. సో ఈ సంవత్సరం మీకు అంత మంచిగా జరగాలని ఆ దేవునితో అయితే కోరుకుంటున్నాను అనమాట. సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో అట్లానే సో నా విషయంలో కూడా నాకు హెల్త్ ప్రాబ్లం అయితే మస్తు ఉంటుంది. సో ఈ సంవత్సరం అట్లాంటి ప్రాబ్లం రాకూడదు, అంటే కొంచెం మేజర్ మేజర్ ప్రాబ్లమ్సే ఉంటాయి. సో అట్లాంటివి రాకూడదు అని మీరు కూడా నా కోసం విష్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాము. సో మస్తు కోరికలతో ఆశలతో వెళ్తున్నాము, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఏమవుతుంది మీరే చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ టైం మీరు ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సో ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. ఇంకా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో అట్లా అయితేనే ఇంకా ఈ వీడియో ఇంకా కొందరికి రికమెండెడ్లో వెళ్తుందన్నమాట. ఇక్కడ వచ్చినాక ఈ జనాలను చూసి నేనైతే షాక్ అయినా. సో అస్సలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదన్నమాట. సో మాకు ఈ టెంపుల్ 5 మినిట్స్ దారిలోనే ఉంటుంది. అంటే వెహికల్ పైన వెళ్తే 5 to 7 minutes అట్లా పడుతుంది అన్నమాట. సో చాలా ఫేమస్ టెంపుల్. ఈ ఫేమస్ని మంచిగా చూపిద్దామని మస్తు రోజులకెళ్ళి అనుకుంటున్నా. ఇక్కడే రవి వర్మ vloggers ఉన్నారు కదా, వాళ్ళు కూడా తెలంగాణకి వెళ్ళి ఇక్కడ ముంబైకి వచ్చారనమాట. సో ఈ టెంపుల్ దగ్గర రీల్స్ అవి చేశారు. అప్పుడైతే నేను మస్తు హ్యాపీ అయినా, వాము ఇక్కడ వచ్చారా వాళ్ళు అని హ్యాపీ అయినా. సో ఆ ప్లేస్ కూడా చూపిద్దాం అనుకుంటే ఇంకా ఏంటి జనాలే జనాలు ఉన్నారు, అసలు వెళ్ళడానికి దారి లేదు. దేవుని దగ్గర వెళ్ళే దారి అయితే మొత్తం లైన్తో మొత్తం రష్ అయిందనమాట. సో పోలీసులు వాళ్ళే కూడా వెళ్ళడం అంటే డైరెక్ట్గా వెళ్ళనివ్వడం లేదు. సారీ, కొంచెం తెలుగు దొల్లదనమాట మాట్లాడడానికే. సో మేము ఇంకా అసలు కుదరదు ఈరోజు దర్శనం చేయడానికైతే కుదరదు, ఇంకా మళ్ళీ తర్వాత వస్తామని అనుకున్నాము. కానీ పక్కనే ఆ గుడి పక్క శివుని గుడి టెంపుల్ పక్కనే దుర్గామాత టెంపుల్ కూడా ఉంటుంది. సో చాలామంది ఇంకా అక్కడే వెళ్తున్నారు. ఇంకా ఇంకా ఎలానైనా అడ్జస్ట్ కావాలి. ఇక వచ్చినాము ఇంకా దుర్గామాత టెంపుల్కి అయితే వచ్చినాం అన్నమాట. దర్శనం అయితే చేసుకున్నాము. ఇది వచ్చేసి శివుని టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. సో అక్కడ తాంబేలు చాలా ఉంటాయి. అక్కడ బావి చూశారు కదా, సో తాంబేలు అదన్నా చూపిస్తాము ఇక్కడికి వెళ్ళంటే అది కూడా అసలు కనిపించట్లేదు, కొంచెం దూరమే ఉండే కదా, సో కనిపించట్లేదు అనమాట. వాటర్ కూడా కొంచెం గ్రీన్ గ్రీన్ ఉంటే ఇంకా అట్లనే సరే చాలా తాంబేలు ఉన్నాయి దానిలో అయితే అదనమాట. సో మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను వీడియో క్లారిటీగా వస్తుంది, బయటికి వస్తే వీడియో క్లారిటీగా ఉంటుంది, ఇంట్లో అయితే అస్సలు వీడియో సరిగా రాదు అని అనుకున్నాం. మేము చాలా రోజుల తర్వాత గుడికి వచ్చాము, ఈ గుడికి వచ్చామన్నమాట. ఏదైనా ఫ్రెండ్స్ అంటే ఈ టెంపుల్ మా సిటీకి చాలా ఫేమస్ అన్నమాట. కానీ ఏదైనా మనకు దగ్గరలో ఉంటే మనము తొందరగా వెళ్ళామన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు తిరుపతి వెళ్తాం, సో చాలా లాంగ్కి వెళ్ళి వెళ్తాం, కానీ అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అంత పట్టించుకోరు అనమాట. కానీ అంటే ఇచ్చారు, కానీ చాలా దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు దర్శనం అయితే చేసుకుని రిటర్న్ 2 డేస్ అయినా దర్శనం తీసుకుని వెళ్తారనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ అదే ఉంది. సో అక్కడ 90% అయితే చాలా దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఉన్నారు. దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇంకా ఇక్కడే కదా, ఇంకా తర్వాత కూడా చేసుకోవచ్చులే దర్శనము అట్లానే ఇంకా పక్కన ఉన్న టెంపుల్కి దర్శనం చేసుకొని వెళ్తున్నారనమాట. సో ఈ మధ్య దారిలోకి వెళ్ళి మేమైతే వచ్చామన్నమాట. సో చూశారు కదా, సో ఆ పైప్ లైన్స్ పైనకి వెళ్ళి అలా అలా వచ్చేసాము. వచ్చి ఇక్కడ మాత దర్శనం చేసుకొని ఇలా కూర్చున్నాం అన్నమాట. సో ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే చాలా అవసరం నాకు. సో మస్తు రోజులైంది ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేయట్లేదు. ఇక్కడ నేను వీడియో చేస్తే ఆ అబ్బాయిలు చూస్తున్నారు ఎందుకు ఇట్లా వీడియో చేస్తుందని, కానీ మాట్లాడడం అంటే అసలు కుదరడం లేదు, బయట ఇలా మాట్లాడలేకపోతాను నేను, అదనమాట. సో మా బాబు చూడండి. సో ఇక్కడైతే గంగాదేవి I think something అట్లానే ఉంది, నాకు చెప్పడానికి రావట్లేదు. ఇక్కడ మొక్కడానికి వెళ్దామంటే అసలు నాకు సందు అయితే అసలు ఇవ్వట్లేదు. సో వీళ్ళు యూపీ బీహార్ వాళ్ళు, సో వాళ్ళైతే చాలా ఇలాంటి పూజస్ అయితే చాలా చేస్తారనమాట. సో ఎప్పటికెళ్ళి వాళ్ళు కూడా వీడియోస్ చేస్తున్నారు, కానీ నాకు కొంచెం సందు ఇస్తే అక్కడ మొక్కేస్తామని అనుకుంటుంటే అస్సలు సందు ఇవ్వట్లేదు. సో ఎట్లా ఎట్లనో ఇంకా మొక్కేసాను అనమాట. సో మా పాప అయితే వీడియో తీస్తుంది. ఇంకా మా వారు ఏమంటున్నారంటే ఈ దేవుని భక్తి పైన రావడం కొంచెం అంటే దేవుని భక్తి కొంచెం తక్కువ, ఇంకా ఈ వీడియోస్ ఫొటోస్లో తోటే సరిపోయి ఉన్నారు అందరని అట్లా చెప్తుంది. చెప్పడానికి కొంచెం నోరు అయితే దొల్లది. అంటే ఎవరు చూస్తే వీడియోస్ ఫొటోస్ దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ దేవుని పైన భక్తి లేకుండా అయిపోయింది జనాలకు అని మా వారైతే అలా కమెంట్ చేశారు నాకు. సో ఇక్కడ మళ్ళీ రిటర్న్ వెళ్ళాను, పిక్ కోసం అని వెళ్ళాను, అప్పుడు అన్నారన్నమాట. సో మా వారు వెళ్ళారు కదా, సో ఒక పిక్ అన్న తీసుకున్నాము అట్లా అని వెళ్తే అప్పుడు ఆ కమెంట్ అయితే పాస్ చేశారన్నమాట నాకు. ఇక్కడికి వెళ్ళి మేము రోడ్ అవుట్ సైడ్లో ప్రసాదం అయితే పంచుతున్నా అనమాట. సో పులావ్ రైస్ నాకైతే చాలా ఇష్టం అనమాట. సో మా వారికైతే తొందరగా వెళ్ళండి తొందరగా వెళ్ళండి అయిపోతుందని అలా అంటున్నాను అనమాట. సో వెళ్ళిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే తినేసాము. సో చాలా మంచిగా ఉంది. నాకైతే వెజ్ పులావ్స్ చాలా ఇష్టం అనమాట. పిల్లలైతే తినలేదు. సో మా పాప కూడా నాకే ఇచ్చాడు, మా బాబు కూడా నాకే ఇచ్చాడు. సో ఇద్దరు ఇచ్చింది. ఇంకా నాకైతే ఫుల్ అయింది అనమాట. సో మా కడుపు నిండా తిని వచ్చేసాను. ఇంటికి వచ్చినాక ఇంకా లంచ్ టైంలో ఇంకా అసలు నాకు ఆకలి లేదు, నేను వంట చేయను అని అట్లా అన్నాను అనమాట. కానీ తర్వాత చేశాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మా బాబు మా పాప ఇద్దరు అక్కడ మేము ప్రసాదం తింటున్నాము. మమ్మీ మాకు బొట్టు పెట్టుకోవాలి, మమ్మీ మాకు బొట్టు పెట్టుకోవాలని అట్లా అని ఒకటే ఇంకా లొల్లి వాళ్ళది. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బొట్టు అయితే పెట్టేసామన్నమాట. సో ఈరోజు ఇట్లా అయింది. సో శంకరుని దర్శనం తీసుకుని కానీ వెళ్ళాము, శివుని దర్శనం అయితే తీసుకుని వెళ్ళాను, కానీ కుదరలేదన్నమాట. సో అనుకొని పోయింది ఒకటి, ఆడ అయింది ఒకటి అదనమాట. నచ్చితే సబ్స్క్రైబ్.